Hello everyone, మటన్ కర్రీ తయారు చేయడానికి ముందుగా మటన్ తీసుకుని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు కలిపి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకుని దానిలో సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఎందుకంటే మటన్ కర్రీ కొంచెం ఆయిల్ ఎక్కువైతేనే టేస్ట్ బాగుంటుంది, లేదంటే నీచు వాసన వస్తుందండి. అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుని దాంట్లో ఆనియన్స్ వేసేసుకుని వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించిన తర్వాత దాంట్లో సాల్ట్ కూడా వేసుకోవాలండి. నేనైతే కల్లుప్పు వేసాను. తర్వాత సా పసుపు వేసి అవన్నీ కలిపి వేయించుకోవాలి. అవన్నీ వేగిపోయిన తర్వాత చూడండి, కొంచెం ఇంకా వేగాలండి. ఇలా అయితే సరిపోద్ది. ఇలా వేగిన తర్వాత దాంట్లో మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాం కదా మటన్ ముక్కలు, అవి వేసుకోవాలి. ఇంకా మటన్ వేసేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోవాలండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఈలోపు అది ఉడుకుతూ ఉంటుంది. మనం మసాలా ఏం వేయాలో చూద్దాం. మసాలా కావాల్సినవి జీలకర్ర, కొంచెం మటన్ కాబట్టి కొంచెం స్పైసీ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. కొంచెం మసాలా ఎక్కువ వేసుకోవాలి. జీలకర్ర, ఇంకా ధనియాలు, ఇలాచి ఇలాచి ఒక రెండు వేసాను. ఇంకా సరిపడా వెల్లుల్లిపాయలు, ఇంకా దాల్చిన చెక్క, లవంగ, అవి మీ స్పైసీకి తగ్గట్టు మీరు వేసుకోండి. నేనైతే ఒక రెండు రెండు అయితే యాడ్ చేశానండి. దాంట్లో సరిపడా అల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేయాలండి. అల్లం ముక్క ఇంకా అలా అయితే నలగదు కాబట్టి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి మిక్సీ అయితే వేసుకుంటున్నాను. మెత్తగా మిక్సీ వేసేసుకోవాలండి. ఈ మటన్ చూడండి ఇలా ఉడుకుతూ ఉంటుంది. మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న మసాలా అందులో వేసేసుకోవాలి.
తర్వాత దానికి సరిపడా కారం అయితే వేసుకోవాలండి. కారం కూడా కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మటన్ కర్రీలో కారం, మసాలా అవన్నీ, ఆయిల్ అన్నీ ఎక్కువే పడతాయండి. మనం సరిపడా వేసేసుకుని ఒకసారి అయితే తిప్పేసుకున్నానండి. ఒకసారి తిప్పుకుంటే ఏంటంటే అంతా మిక్స్ అవుతుందన్నమాట. తర్వాత సరిపడా వాటర్ కూడా వేసేసుకున్నానండి. వాటర్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ముక్క గట్టిగా ఉంటుంది కాబట్టి ఉడకడా ఉడకాలంటే కొంచెం వాటర్ ఎక్కువే వేసుకోవాలండి. వాటర్ ఎక్కువ వేసుకుంటే ఏంటంటే మెత్తగా అవుతుంది ముక్క, లేదా చాలా గట్టిగా ఉండిపోతుంది. వాటర్ వేసేసుకుని కొంచెం కారం తక్కువ అనిపిస్తుంది అండి, అందుకే కొంచెం కారం కూడా వేసేసుకున్నాను. మీరు కారం ఉప్పు అన్నీ చూసుకుని సరిపోకపోతే మళ్ళీ ఒకసారి వేసుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని నేనైతే మాకు మెత్తగా కావాలి కాబట్టి నేనైతే ఒక టెన్ విజిల్స్ వేయించుతానండి. ఎందుకంటే మెత్తగా అవ్వాలి మాకు. అలా ఉండి మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి మెత్తగా ఉంటేనే వాళ్ళు తింటారు కాబట్టి నేనైతే ఒక పది విజిల్స్ అయితే వేయించేసుకుంటున్నాను. మీరైతే కొంచెం గట్టిగా ఉండాలనుకుంటే కొంచెం తక్కువ విజిల్ అయితే వేయించుకోండి. ఇది కూడా చూడండి, పది విజిల్ తర్వాత ముక్క అయితే చాలా సాఫ్ట్గా అయిపోయిందండి. చాలా సాఫ్ట్గా అయిపోయింది, చాలా బాగుంది. తర్వాత మనకి టేస్ట్ కోసం కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర యాడ్ చేసుకుని ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకుని కొంచెం మనం వేడి మీద మళ్ళీ ఒక వన్ మినిట్ అలా, ఒక వన్ మినిట్ టూ మినిట్స్ అలాగా గ్యాస్ మీద పెట్టుకుంటే దాంట్లో కొంచెం వాటర్ ఏమైనా ఉంటే అది కూడా దగ్గరకు వచ్చేస్తుందండి. వాటర్ కూడా ఎగిరిపోవాలి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలాలన్నమాట. ఇలా పైకి తేలినప్పుడు అయిపోయినట్టు, రెడీ అయిపోయినట్టు లెక్క. ఇదిగోండి, ఇంకా చూడండి మటన్ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి, సూపర్గా ఉంది. ఈ కలర్కి ఇవన్నీ చూస్తుంటే చాలా బాగుంది కదా, నోరు ఊరిపోతుంది, అంత టేస్ట్గా అయితే ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. బాయ్ అండి.